Hi friends, welcome back to my channel. Coffee పొడి నీళ్లు పోసిన తర్వాత చూడండి ఎలా ఫ్లవర్స్ వచ్చాయో చూసారా, ఎంత బాగా వచ్చాయో ఫ్లవర్స్. అడీనియం కూడా చక్కగా ఒక మంచి కలరు ఇలా వచ్చింది. మిర్చి మందారం అయితే లెక్కే లేదు, చెట్టు నిండా మామూలు మందార. ఇది కూడా మొగ్గొచ్చింది బాగా. ఇది చూసారా మిర్చి మందారం ఎన్ని వచ్చాయో, చెట్టు నిండా మిర్చి మందారమే. ఇది కూడా చాలా రోజుల తర్వాత ఇది పూసింది చూడండి. ఇక ఇటు కేసు చూస్తే పచ్చ కనకాంబరాలు, గులాబీ పువ్వులు, అటు చూస్తే ఎర్ర కనకాంబరాలు, నూరు వరహాలు, ముద్ద మందారాలు జంటగా పూసే చూడండి ఇవాళ ఎంత అందంగా ఉన్నాయో. అన్నిటికన్నా ఇది ఎక్సలెంట్ బ్లూ డేస్. ఇది ఇది ఎంత బాగుంది చూడండి. మళ్ళీ ఒక కొత్తది వచ్చింది నాకు, మా రాజేష్ మళ్ళీ తెచ్చిచ్చాడు గిఫ్ట్. ఓకే అండి, మా ఫ్లవర్స్ బాగున్నాయా? చూసిన వారందరికీ thank you.